హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా?
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ?
ఈరోజు మేము స్పెషల్ చేసినాము స్వీట్ అనమాట. చాలా రోజులైంది కదా ఒక స్వీట్ కూడా ఛానల్లో రెసిపీలు చూపించలేదు, అందుకోసమే. ఇది shahi thukda, ఎందుకు తుహుడా, shahi thukda, shahi thukda అంట.
shahi thukda, shahi thukda
నార్త్ సైడ్ ఫేమస్ ఈ,
యూకే యూపీలో ఉంటుంది ఇది మంచిగా, లక్నోయి డిష్.
చాలా ఫేమస్ అంట, చాలా రిచ్గా చేస్తారు ఇది.
మా హోటల్స్లో వేస్తారండి ఇది, చాలా మంచిగా ఉంటుంది, వెరీ రిచ్ డిష్.
సో ఇది నాకు ఎట్ట చేయాలనో తెలియదు, అంతా మా హస్బెండే చేసినాడు. రెసిపీ మీతో షేర్ చేసుకుంటాము. ఇప్పుడు ఏంటంటే దీన్ని టేస్ట్ చేద్దాము. చేసినాడు, నోరు ఊరుతా ఉంది,
చూపి మంచిగా ఉంటుందండి చూనికి.
చాలా బాగుంది, చూచేనే తినాలనిపిస్తుంది అసలు. స్వీట్ లవర్స్ ఎవరన్నా ఉన్నారనుకోండి, ఇటాటన్నీ మంచిగా నచ్చుతాయి.
బాగుందా బుజ్జి?
బాగుంది ఫ్రెండ్స్. బ్రెడ్తో చేస్తారు, బ్రెడ్తో చేసినారు అంటే మన ఎక్కువ బ్రెడ్ హల్వా తింటాం చూసినారా, దానికంటే కూడా ఇంకొంచెం ఎక్కువ ఉంది ఇది, ఎందుకంటే ఇది పాలు ఇవన్నీ చేసినారు.
ఎంత మలాయి ఉంటుంది కదా అండి, రబడీ వేస్తారు బేసికలీ. రబడీ వేసి రబడీలో ఇది వేస్తామండి, చాలా మంచిగా ఉంటుంది దీనికి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సో దీని రెసిపీ చూడండి తర్వాత
ఉండు బుజ్జి, పాపం చేసిన ఆయనకు పెట్టుకోకుండా అంతా నేనే తింటే ఏం బాగుంటుంది, కష్టపడి చేసి ఇచ్చినాడు అంటే. అవును కదా ఫ్రెండ్స్, చేసిన వాళ్ళకి పెట్టాలి కదా, అంతా మనమే తింటే ఏం బాగుంటుంది. అందరూ అనుకుంటారేమో ఏంది అన్నీ మా ఎన్ఎస్ అయితే చేపించాను నువ్వేం చేస్తావని. ఫ్రెండ్స్, నేను బువ్వాకు రాగాయని నేను చేస్తా, ఇలాంటి స్పెషల్స్ ఏమన్నా ఉంటే ఈయన చేస్తాడనమాట. ఎందుకంటే ఈ నా చేత కావు కదా, చేత కాకోకుండా నేను ఎట్ట పడితే అట్ట చేసి మీకు చూపించడం కంటే చేతైన వాళ్ళు చూపించినారనుకో, లచ్చలు పోసి చదివినాడు, ఆ చదువు అంతా వేస్ట్ అయిపోద్ది, వాడుకుందాం మనం, నేర్చుకుందాం.
నేను చెప్తా అండి. చాలా మంది అడిగారు what is hotel management all about అని, చాలా కమెంట్స్ వచ్చాయి నాకు. పాపం హోటల్ మేనేజ్మెంట్ మీద ఒక వీడియో చేయమని చెప్పి నేను ఖచ్చితంగా చేస్తానండి తొందరలో. నేను చాలా బిజీ ఉన్నానండి ఈ మధ్య, అందుకే నేను చేయలేకపోతున్నా. బట్ సర్టెన్లీ నేను మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తానండి దాని గురించి.
దాని కెరీర్ ఎట్టుంటుంది, ఏమి ఫారెన్లో ఎట్టుంటుంది, ఈ చాలా మంది అడిగినారు పాపం.
చాలా మంది అడిగారండి పాపం, నాకు పర్సనల్గా కూడా మెసేజ్ పెడుతున్నారు, చాలా మంది పెడుతున్నారు. నేను నేను ఖచ్చితంగా దాని మీద ఒక వీడియో చేస్తానండి, what is hotel management is all about అని.
ఖచ్చితంగా అండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా మీ ఇంట్లో ఏమన్నా స్పెషల్స్ జరిగినాయనుకో ఇట్లా చేసి పెట్టినారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. వాయ్
ట్రై చేయండి, this is the best version యాక్చువల్గా. అంటే మనకి హైదరాబాద్లో డబుల్ కా మీఠా అని దొరుకుతుంది కదా, సేమ్ బ్రెడ్ రెసిపీ అనేది, కాకపోతే డబుల్ కా మీఠా ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత దాన్ని జస్ట్ జీరాలో వేస్తారు. జీరా అంటే షుగర్ సిరప్ చేస్తాం కదా, దాంట్లో వేస్తారు, లేదా ఈ షుగర్ సిరప్ని దాని మీద పోస్తారు, అంతే, అక్కడితో అయిపోయింది. బట్ ఇదేంటి అంటే ఇది డిఫరెంట్ వర్షన్ యాక్చువల్గా. దీంట్లో పాలు షుగర్ సిరప్ రెండు పోసి ఫస్ట్ కుక్ చేసుకుంటాం కదా, పాలు హాఫ్ షుగర్ సిరప్ హాఫ్ లాగా పోసి దాన్ని చేస్తామండి. దాని తర్వాత మళ్ళీ రబ్డీ రబ్డీ వచ్చి లైక్ పాలు థిక్ అండ్ మిల్క్ రబ్డీ ఉంటుందండి, అది దీని మీద పోస్తారు యాక్చువల్గా.
రెసిపీ చూపించులే
ఇది చాలా ఎన్రిచ్డ్ రెసిపీ, చాలా చాలా మంచిగా ఉంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, రెసిపీ చూసేయండి సరేనా. ఈ రెసిపీ కోసము వైట్ బ్రెడ్ అయితే బాగుంటుందండి. అదే చిన్నప్పుడు మనకు జ్వరం వచ్చే పెడతాన్నారు, కొంచెము సప్పగా ఉంటుంది, మిల్క్ బ్రెడ్ అంటాం అనుకుంటా దీని పేరు మన ఊర్లలో, అదైతే సరిపోతుంది. బ్రెడ్ చుట్టుపక్కల ఆ బ్రౌన్ పార్ట్ ఉంది కదా, అదంతా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క బ్రెడ్ కట్ చేసుకున్నామంటే నీట్గా వస్తుంది. అన్నీ నాలుగైదు పీసులు ఒకేసారి పెట్టి కట్ చేసినామంటే కొంచెము వంగిపోయినట్టు అవుతుంది. అదే మా హస్బెండ్ ఆడ చెప్తున్నారు, దానికంటూ ఒక సపరేట్ కత్తి ఉంటుందంట, అది ఉంటే కనుక అన్నీ కట్ చేయొచ్చు అంట. ఇప్పుడు నార్మల్ కత్తితో అయితే కనుక ఇట్లా కట్ చేయాలని చెప్తున్నాడు. ఇట్లా మొత్తం మోట్లన్నీ కట్ చేసుకోండి. మేము ఈడ ఎనిమిది బ్రెడ్ స్లైస్లు అయితే తీసుకున్నాము. సో దాన్ని బట్టి కొలతలు చెప్తాము, మీరు ఇంకా దాన్ని బట్టి కొలతలు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇట్లా మధ్యలో క్రాస్గా కట్ చేసుకోవాలి, త్రిభుజం ఆకారంలో కట్ చేసుకోవాలి. ఈ స్వీట్ నేను బయట అంగళ్ళల్లో తిన్నా కానీ ఇంట్లో ఎప్పుడు చేయలేదు మా ఆయన, నాకు తెలియదు ఇంత ఈజీగా చేస్తారని. చాలా ఈజీ రెసిపీ, బెన్నే చేసేయచ్చు. ఈసారి ఎప్పుడైనా నేనే చేసేయచ్చు, అంత ఈజీ, ఏం పెద్ద కష్టం ఉండదు. అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పెద్ద హంగామా హడావిడి ఏం ఉండదు, చాలా సింపుల్గా అవుతుంది చూడండి. అట్నే పిల్లోళ్ళు తిన్నికి కూడా బాగా రిచ్గా, కొంచెం హెల్త్కి మంచిది, మిల్క్ అవన్నీ పడతాయి కదా, కొంచెం బాగానే ఉంటుంది తిన్నికి. బయట దానికంటే కూడా ఇంట్లో తిండి మంచిది కదా. అట్టా ఎన్ని బ్రెడ్ స్లైస్లు కట్ చేసుకున్న తర్వాత గోళంలో నూనె పోసుకొని నూనె అనేది హీట్ కానియాలి, మరీ ఎక్కువ హీట్ కాకూడదండి. అట్లా ఒక పీస్ వేసినారంటే ఆ పీస్ చూసినారా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఏగింది కదా, ఆ మాత్రం వేడి ఉంటే సరిపోద్ది. మళ్ళీ ఎక్కువ వేడి ఉండేది అనుకో బ్రెడ్ వేసానే మాడిపోతుంది. కాబట్టి మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువ హీట్ కాకోకుండా ఒక ముక్క వేసుకున్నారంటే ఆ బ్రెడ్ ముక్క అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి, అంత హీట్ అయితే సరిపోద్ది. మంట అనేది చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే బ్రెడ్ ముక్కలన్నీ నల్లగా మాడిపోయి బొగ్గులై బయటకు వచ్చాయి. ఇట్లా వేసుకున్న వెంటనే ఫ్లిప్ చేసుకోవాలి, ఎక్కువసేపు ఉన్నీకూడదు. చూసినారా లేతగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లేక వచ్చినాయి, ఆ మాత్రం వచ్చే సరిపోద్ది దీనికి ఇంకా అంతే. సో రెండు పక్కల ఇట్లా అట్లా సేమ్ కలర్లో వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇంకా దీని తర్వాత స్ట్రైనర్తో తీసేసి పక్కన ఒక పేపర్ నాప్కిన్ ఏమన్నా ఉంటే దాన్ని వేసేసుకొని ఇవి వేసుకున్నామంటే ఆ నూనె అంతా ఎక్సెస్ ఆయిల్ అంతా ఆ పేపర్కి పీల్చేసుకుంటుంది. రెసిపీలు అనేవి కొంచెం లెంత్ వచ్చాయండి, షార్ట్కట్లో చెప్పట్లేదు, ఎందుకంటే సేతగానోళ్ళు కూడా నీట్గా చేసుకునేలాగా కొంచెం లేట్ అయినా కూడా కొంచెం నీట్గా మొత్తం చెప్పేదానికి ట్రై చేస్తాను. అందుకే కొంచెం వీడియోలు మామూలుగా ఈ రెసిపీని ఒక నిమిషంలో చూపించచ్చు, పది నిమిషాల్లో చూపించచ్చు, అందరికీ అర్థమయ్యి అందరు చేసుకునేలాగా చూపించాము. కాబట్టి కొంచెం బోర్గా ఫీల్ అయ్యేవాళ్ళు సారీ అండి. ఈడ మెయిన్ ఇంపార్టెంట్ నూనె అండి, ఎక్కువ కాక్కోకుండా ఉండాలి. ఇప్పుడు పూరీలు ఆ రేంజ్లో కాంచినామంటే పూరీలు కాంచుకునేమైనా నూనె వేడిగా ఉన్నదంటే ఈ బెన్నె మాడిపోతాయి.
ఆయిల్ అంతా పీల్చేసుకుంటాయి అవి. ఓకే,
బ్రెడ్ ముక్కలన్నీ ఇదో ఈ కలర్లో వేయించుకోవాలి, ఇట్లుంటే సరిపోద్ది. పేపర్ నాప్కిన్ ఉండే తట్టుకుంటే ఇట్లా వేసినారంటే ఆ నూనె ఎంత పోతుంది.
ఇది కొంచెం ఈవెన్గా ఉండాలి. ఓకే,
ఇదేం పేపర్ నాప్కిన్ మ్యాండేటరీ అని ఏం చెప్పము. ఆ నూనె ఎంత పోవాలంటే పేపర్ నాప్కిన్ వేసుకోవచ్చు. తర్వాత షుగర్ సిరప్ అనేది చేసుకోవాలి. షుగర్ సిరప్ కోసం ముందుగా గోళం పెట్టుకొని గోళంలో ఒక రెండు వందల గ్రాముల చక్కెర లేదా త్రీ బై ఫోర్త్ కప్పు చక్కెర వేసుకోవాలి. తర్వాత అంతే కప్పుమైన పాలు కూడా వేసుకోవాలి. చక్కెర అనేది ఇంకొంచెం తక్కువ తింటాం అనుకునే వాళ్ళు రొంత తగ్గించుకోవచ్చు, లేదు ఇంకొంచెం ఎక్కువ తిందాం అనుకునే వాళ్ళు కొంచెం వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారంటే మళ్ళీ చక్కెర చక్కెర అనిపించదు. ఈ చక్కెర అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఒక ఎనిమిది నుంచి పది బ్రెడ్ ముక్కలు కనుక చేయాలనుకుంటున్నారంటే ఈ చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్పు పైన నీళ్లు కూడా వేసుకోవాలి. ఇంకా వేసుకొని దీన్ని కొంచెము వేడి చేసి ఇట్లా మనం కలిపుతా ఉన్నామంటే చక్కెర పాకం అంటాం కదా, పాకం వరకు రానికూడదు. జస్ట్ ఒక ఉడుకు వచ్చిందంటే సరిపోద్ది. స్ట్రింగ్స్ అంటాం మనము. ఆ పాకం వచ్చిందంటే మొత్తము చక్కెర అంతా క్రిస్టల్ క్రిస్టల్ ఉంటుంది. చూసినారా, ఇక్కడ పొంగు వచ్చింది. ఈ ఉడుకు సరిపోద్ది ఆడికి. ఇంకా పొయ్యి ఆపేసుకోవచ్చు మనము. జస్ట్ సిరప్ అండి అంతే, పాకం మాత్రం పట్టాకండి. పాకం పట్టిందంటే అదంతా చక్కెర చక్కెర మొత్తం చక్కెర తిన్నట్టే ఉంటుంది, ఏం టేస్ట్ యాడ్ కాదు. జస్ట్ అట్లా పొంగు రానిచ్చి ఇంకా పొయ్యి ఆపేసుకొని సిరప్ ఉడుకుడుకుగా ఉన్నప్పుడే బ్రెడ్ అనేది వేయండి. చల్లారి నాకు వేసినారంటే ఆ బ్రెడ్ అనేది సిరప్ చాలా మంచిగా పీల్చుకోదు. బ్రెడ్ అన్నా వేడిగా ఉండాలా, లేదంటే ఆ సిరప్ అన్నా వేడిగా ఉండాలా, రెండిట్లో ఏదో ఒకటి వేడిగా ఉన్నప్పుడే వేసినారంటే సిరప్ అనేది బాగా మంచిగా పీల్చేసుకుంటుంది మొత్తము బ్రెడ్. సో ఇట్లా వేసినారంటే జస్ట్ ఒక నిమిషం రెండు నిమిషాలకే మొత్తం అంతా సిరప్ అనేది పీల్చుకుంటుంది. ఇట్లా ఒక పక్క ఉండిన తర్వాత మళ్ళీ ఒక నిమిషానికి ఇంకొక పక్కకి ఫ్లిప్ చేయడం కానీ, లేదంటే ఇట్లా మొత్తం ఆ సిరప్ అంతా మునిగిపోయేలాగా బ్రెడ్లకి ఇట్లా చేసినామంటే మొత్తం అంతా పీల్చుకుంటాయి అన్నమాట అవి. జస్ట్ అట్లా టాంగ్తో కానీ లేదంటే ఏదైనా స్పూన్తో కానీ అట్లా మొత్తం తిప్పినారంటే ఇంకొక పక్కకి మొత్తం రెండు పక్కల అంతా మంచిగా పీల్చుకుంటాయి. ఛాన్స్ సేపు కనుక పాలల్లోనే ఇట్లా సిరప్లోనే ఉన్నిచ్చినారనుకోండి మొత్తం బ్రెడ్ అంతా చెదిరిపోద్ది. జస్ట్ ఒక నిమిషంలోనే మొత్తం అంతా పీల్చుకోవడం అంతా జరిగిపోద్ది. జస్ట్ నిమిషం రెండు నిమిషాలు అంతకంటే ఎక్కువ ఉన్ని కాకండి దాంట్లో. మీకు ఏచ్చా అని అప్పుడే అర్థమవుతుంది. బ్రెడ్ సిరప్ అనేది పీల్చుకునే కొద్దీ ఇంకా మొత్తం మెత్తగా అయిపోద్ది అనమాట. ఇదోండి ఇట్లా చూసినారా, ఇట్లా చెంచాతో లేపినామంటే అదిగోండి అట్లా సాఫ్ట్ అయిపోయి ఉంటుంది. దాన్ని మొత్తం తీసేయడమే పక్కకి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఓన్లీ బ్రెడ్ మాత్రమే తీసుకోవాలి. గిన్నె అనేది కొంత పెద్ద గిన్నెనే తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం ఇంకొక ప్రాసెస్ ఉంది, అది ఈ బ్రెడ్ మీదనే పోయాలి కాబట్టి ఒకరు పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో ఈ బ్రెడ్ మాత్రమే పెట్టుకోండి మొత్తం అంతా. ఎవరన్నా ఇది బయట తినిన్నారా ఈ రెసిపీ చెప్పండి. ఇది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది, ఎందుకంటే కొంచెం రిచ్గా చేస్తారు కాబట్టి కొంచెం కాస్ట్ అనే చెప్పచ్చు. ఇండియాలో ఎట్టుంటుందో నాకు తెలియదు కానీ ఎప్పుడు తినలేదు నేను. కెనడాలో అయితే తిన్నా. ఇక్కడనే ఇంత బాగుందంటే ఇంకా మన ఇండియాలో ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మనకు అన్నీ ఫ్రెష్గా ఉంటాయి ఇంగ్రీడియంట్స్, పాలు కానీ అన్నీ ఏ అయినా కూడా ఇంకా మంచిగా చేయొచ్చు. పిల్లలకు కూడా కొంచెం బలమే, పాలు అన్నీ వేసాం కాబట్టి కొంచెం తింటే అంత బయట ఫుడ్లతో పోల్చుకుంటే కొంచెం మంచిదే. చక్కెర ఇన్ని వేసినావు కదా ఇవన్నీ హెల్దీ ఎట్టయితుంది అనుకుంటారేమో. గుడ్డి కంటే మెల్ల మిన్న అంటాం కదండి, బయట తినే తిండ్ల కంటే ఇది మంచిది. మొత్తం అన్ని గిన్నెలో వేసిన తర్వాత అదే గోళంలో ఒక లీటర్ పాలు యాడ్ చేసుకోవాలి. మాకు ఈ పాలల్లోనే నీళ్లు అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి ఇదే యాడ్ చేసుకున్నాము. ఫస్ట్ ఉడికి వచ్చినప్పుడు కొంచెం సాఫ్రాన్ వేసుకోవాలి. దీంట్లో ఒక పది రెమకలు అయితే సరిపోతాయి. వీడియోలో కలర్ఫుల్గా కనపరావాలని మా ఆయన కొంచెం ఎక్కువ వేసినాడు. మీరు ఒక పది రెమకలు వేసుకున్నారంటే సరిపోద్ది. అట్నే ఒక చిటికెడు యాలకల పొడి అండి. యాలకల పొడి వేసినామంటే పాలకు ఒకలాంటి వాసన ఉంటుంది కదండి, అది లేకోకుండా గమగమ మంచి వాసన వస్తుంది అనమాట. ఆ సాఫ్రాను ఈ ఇలాచీ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది దానికి. ఇంకా కలిదిప్పుతూ ఉండాలండి, అడుగు అంటుకోకుండా మొత్తం మంచిగా కలుపుతూ ఉండాలి. ఈ పాలు అనేది గట్టిగా తిక్కుగా అవుతుంది అనమాట. మా ఆయన చెప్పినాడు కదా దీని పేరేంది, రబ్డీ అండి. రబ్డీ అంటే ఏదో కాదు, ఇదిగో ఇప్పుడు మేము చూపించేదే రబ్డీ. అంటే మనము సిరప్లో నుంచి బ్రెడ్ తీసినాక పాలు పోసి మరగబెడతాం కదా, దీని పేరే రబ్డీ అంటాము. చూడండి ఆ పాలు అనేది కలుపుతా మరగబెట్టినామంటే లాస్ట్కి ఇదో ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది. అంటే లీటర్ పాలు టూ హండ్రెడ్ ఎంఎల్ అయినాయి చూడండి. అంతే, ఈ కన్సిస్టెన్సీలో బయటికి తీయాలి. దీనికంటే ఇంకొంచెం ముందు తీసినా ఏం కాదు, అట్లీస్ట్ ఈ మైన ఉండాలండి కరెక్ట్గా. ఇంకా దీన్ని మనము ముందు బ్రెడ్ పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, దాని మీద మొత్తం మంచిగా పోయాలి అనమాట. అంటే ఆ బ్రెడ్లని మునిగేంత వరకు మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి దాని మీద అంతా. చూసినారా, దీంట్లో మేము ఏ కలర్ యాడ్ చేయలేదు, ఆ సాఫ్రాన్ కలరే మంచిగా వచ్చింది. ఇది ఫస్ట్ క్లాస్ సాఫ్రాను, అందుకే మంచి కలర్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది చూడండి పాలల్లో. ఇంకా అంతే అండి. దీని మీద కొంచెం పిస్తా బాదము కొంచెం క్రష్ చేసేసుకొని వేసుకొని దీన్ని ఒక గంట లేదా రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామంటే అద్భుత అంటారు, అంత బాగుంటుంది. ఫ్రిడ్జ్లో మాత్రం ఖచ్చితంగా పెట్టాలి, వేడి మీద తిన్నారంటే అంత రుచి అనిపించదు మీకు. స్పెషల్ అకేషన్స్కి ఇది చేయండి, మీ వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు, ఓయమ్మ ఇటాటి స్వీట్ ఎప్పుడు నేర్చుకునేది రా నాయన అనుకుంటారు. మీకు ఎట్టొచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్నే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Please please do support us అండి.
Bye
Thank you.
bye.
Bye.